శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఈ రోజు నుంచి నిన్ను మాత్రమే ఎంచుకున్నాను బిడ్డ, ఇది గురువాక్కు, అస్సలు వదులుకోవద్దు విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు ఇప్పటి వరకు నా మీద పూర్తి నమ్మకంతో ఉన్నావు కదమ్మా. నువ్వు అనుభవించిన కష్టాలు చాలు బిడ్డ. అన్నింటికీ కూడా ప్రతి ఒక్క దాన్ని నేను అంతం చేసేస్తాను, సరేనా బాబా? ఇక వాటిని నేను తట్టుకోవడం నా వల్ల కాదని, మంచి జీవితం నాకు ప్రసాదించండి అని, మీ ఆశీర్వాదం నాకు ఇవ్వండి తండ్రిని కోరుతూ ఉన్నావు కదా బిడ్డ. నువ్వు చెప్పినట్టే చేస్తాను. నువ్వు కోరుకున్నట్టే అన్నీ కూడా నీకు అందిస్తాను బిడ్డ. నీకు ఒక ఆనందకరమైన జీవితాన్ని నేను ప్రసాదిస్తానమ్మా. ఆశీర్వాదంతో అది కూడా జరుగుతుంది. ఒకరోజు నువ్వు నా దగ్గరికి వచ్చి, బాబా ఈ సమస్యలన్నిటికీ కూడా ప్రతి ఒక్క సమస్యకు కూడా పరిష్కారం చూపని అడిగావు కదా, గుర్తుంది కదా బిడ్డ? నువ్వు కోరుకున్నట్టే తప్పకుండా నీ యొక్క సమస్యలన్నీ కూడా ముగించేస్తాను. నువ్వు ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకో తల్లి, నేను నీకు కష్టాలు ఇచ్చాలని ఎప్పుడు కూడా ఆ కష్టాలన్నీ ముగిశాక తర్వాత వచ్చే ఆనందకరమైన జీవితం ఉంటుంది కదా, అది ఎంతో అద్భుతంగా ఉంటుంది తెలుసా బిడ్డ. ఎంత ఆనందాన్ని నీకు ఇస్తుందో తెలుసా, ప్రశాంతంగా ఉంటుంది. అది త్వరలో నువ్వు అనుభవించబోతున్నావు. నీకు ఒక పట్టరాని ఆనందాన్ని నీ భవిష్యత్తు అందిస్తుంది బిడ్డ. ఇప్పుడు కష్టాలతో సతమతమవుతున్న నీకు ఒక మంచి జీవితాన్ని నీకు ఏర్పాటు చేశాను. నువ్వు ఇప్పుడు ఏం చేయాలో నేను చెప్తాను కదా, ఎలా నడవాలి, ఎలాంటి దారిలో వెళ్ళాలనేది కూడా నేను నీకు చెప్తానమ్మా. నీకుండేటటువంటి దిగులంతా పూర్తిగా నేను మార్చేస్తాను. బాబా నాకు తోడు ఉన్నారని, రక్షిస్తారని నువ్వు మాత్రమే సర్దుకుని ఎంతో మంచి మార్పు తల్లి. అంత మంచి మార్పును నేను చూశాక ఇంకా ఎందుకు నీకోసం ఒక బహుమతిని కూడా సిద్ధం చేసి ఉంచాను. దాన్ని అందుకోవడానికి కూడా నువ్వు సిద్ధంగా ఉండాలి. నీ సాయి ఆశీర్వాదం నువ్వు ఊహించిన విధంగా నీ జీవితాన్ని మార్చి నీకు పట్టరాని ఆనందాన్ని కలిగిస్తానమ్మా. నీ బాబా మాటలపై నమ్మకం ఉంచు. నేను చెప్పినట్టుగానే నీ జీవితంలో ఇప్పటి వరకు పొందని ఆనందాన్ని నేను నీకు ప్రసాదిస్తాను. చాలా అందంగా మారుస్తాను బిడ్డ.
నా నీడ ఉన్న ప్రతి చోట కూడా నా బిడ్డలందరూ కూడా భద్రంగా ఉంటారు. అలాంటిది స్వయంగా నేనే నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను తల్లి. ఇక నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. నువ్వు నన్ను అడిగినవన్నీ నేను నీకు ప్రసాదిస్తానమ్మా. నువ్వు కోరినవన్నీ కూడా కొరత లేనివి నీ చేతిలో పెడతాను. నీ జీవితాన్ని నేను మార్చేస్తాను తల్లి. ఇక నీ దిగులంతా కూడా విడిచిపెట్టు. ఇక నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను. నిన్నే చూస్తూ అంటే నువ్వు ధైర్యంగా అందంగా ఆనందంగా ఉండడం అలవాటు చేసుకో. నీ సాయి నీకు తోడుగా ఉండగా నీకెందుకు తల్లి భయం? ప్రశాంతంగా ఉండని మన బాబాగారు అయితే అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. మరి మన బాబాగారు ఏంటంటే నా నీడ ఉన్న చోట నా బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉంటారు, ఎలాంటి కొరత లేకుండా జీవిస్తారు. అలాంటిది ఈ తండ్రి అడుగు పెట్టబోతున్నారంటే ఎంతో ఆనందంగా ఎంతో సంతోషకరమైన జీవితాన్ని గడపాలో నీ ఊహకే వదిలేస్తాను బిడ్డ అని మన బాబాగారు అద్భుతంగా చెప్తున్నారండి. ఎంత బాగా చెప్తున్నారు కదా మన బాబాగారు. మనసంతా కూడా ఎంతో ప్రశాంతంగా నిండిపోతుందన్నమాట, ఎంతో సంతోషంగా. దానికి కారణం ఏంటంటే మనకు తెలియదు. అప్పటి వరకు ఉన్నటువంటి సమస్యలు కష్టాలన్నీ కూడా వెంటనే వెళ్ళిపోయి ప్రశాంతంగా ఉంది అని అర్థం అనమాట. మన బాబాగారు భుజం తడితే అంటే మనకి అంటే దేనికి బాధపడుతున్నావు తల్లి, నీ తండ్రి కానీ నీకు తోడులేనా చెప్పు, నేను ఉండగా నువ్వు ఎలాంటి భయ ఆందోళనకి గురాల్సిన పని లేదని మన బాబాగారు ఒక ధైర్యాన్ని ఇస్తున్నారండి. మన మనసు కూడా తెలుసు, నా తండ్రి నా వెంట ఉన్నారు, నేను భయపడాల్సిన అవసరం లేదు అని. అందుకే మన బాబాగారి కోవిలికి వెళ్ళగానే మనం ఎంత టెన్షన్లో ఉన్నా సరే ఒక్కసారిగా చాలా ప్రశాంతంగా మారిపోతుంది మన మనసు అనేది. తండ్రి సాక్షాత్తు మన ఇంట్లో అడుగు పెట్టబోతున్నారు. మనం కోవిళ్ళకు వెళ్ళిన 10 నిమిషాలే ఇంత అద్భుతంగా ఉంటే, ఇంత స్వర్ణంగా మారుతుందంటే ఎంత ఆనందంగా ఉంటుంది కదా మన బాబాగారు మనతోనే ఉంటే. ఒక్కసారి మీరే ఊహించుకోండి. ఇవి జరగాలంటే మనం పూర్తిగా బాబాగారి పైన నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. నా తండ్రి నాతోనే ఉన్నారు అనేటటువంటి ధైర్యంతో ఉండాలి. అప్పుడు ఇవన్నీ కూడా మీకు కంటపడతాయన్నమాట. ఎందుకంటే నమ్మకం లేని దగ్గర ఏది కూడా నిలబడదు. అలాంటిది ఎప్పుడు కూడా నమ్మకంతో ఉండాలన్నమాట. ఇది కుదురుతుందా లేదని అనుమానంతో అస్సలు ఉండకూడదనమాట. కుదురుతూ అంటే ధైర్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని మన బాబాగారు ఎప్పుడు కూడా మనకి సాక్షాత్తు అందుకే బిడ్డ నిన్ను మాత్రమే ఎంచుకున్నాను తల్లి అని మన బాబాగారు ఈరోజు మనల్ని ఎంచుకొని మన జీవితంలో ఎటువంటి దిగులు అంటే కష్టాలు లేకుండా మన బాబాగారు మనల్ని అనుగ్రహించబోతున్నారు. కాబట్టి ధైర్యంగా ఉండు బిడ్డని ఈ విధంగా మనకి సందేశం పంపించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.